పెద్దపల్లి జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసే నాలుగు పోలీస్ స్టేషన్లకు తాత్కాలిక భవనాలను పరిశీలించిన పోలీస్ అధికారులు. త్వరలోనే నూతన పోలీస్ స్టేషన్ను ప్రారంభిస్తాం. రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్. పెద్దపల్లి జిల్లాలో నూతనంగా మహిళ police station, Peddapalli rural police station, Peddapalli traffic police station, Elgaid police స్టేషన్లను త్వరలోనే ఏర్పాటు చేస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి మహిళ పోలీస్ స్టేషన్ కోసం వ్యవసాయ మార్కెట్లో, పెద్దపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ కోసం బంధంపల్లిలో ప్రాథమిక పాఠశాల భవనంలో ఏర్పాటు చేయబోతున్నాం అన్నారు. పెద్దపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కోసం ఇప్పుడు పోలీస్ స్టేషన్ కొనసాగుతున్న భవనం, అదేవిధంగా ఎలిగేడు పోలీస్ స్టేషన్ కోసం పాత ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని, అట్టి భవనాలు పోలీస్ స్టేషన్లకు అనుగుణంగా మార్పులు చేస్తూ పునరుద్ధరణ పనులు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, మన రామగుండం కమిషనరేట్ లో రీసెంట్ గా సీఎం గారు ఆ, మనకు నాలుగు పోలీస్ స్టేషన్స్ ని ఇక్కడ ఆ, కొత్త పోలీస్ స్టేషన్స్ ని ఖరారు చేశారు. దాంట్లో భాగంగా జీవో రిలీజ్ అయింది. ఇప్పుడు ఆ, ఆ జీవో ప్రకారము ఆ, ఈ మార్కెట్ యార్డ్ లో ఉమెన్ పోలీస్ స్టేషన్ కోసము ఒక బిల్డింగ్ వెతుకుతున్నాము. ఆల్రెడీ కలెక్టర్ కి ఆ, రాయడం జరిగింది. ఇది ఆ ఈ బిల్డింగ్ బాగుంది చూడండి అని చెప్పారు. ఇది ఆల్మోస్ట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తారు. దీన్ని రెనోవేషన్ చేసుకొని ఇక్కడ ఉమెన్ పోలీస్ స్టేషన్ ని ఏర్పాటు చేద్దామని ఇక్కడ ఇన్స్పెక్షన్ కి వచ్చాము. అలాగే రూరల్ పోలీస్ స్టేషన్ కూడా ఒక స్కూల్లో ఇప్పుడు ఇందాక రోడ్డు మీద మనము ఆ, గోదావరి పోతుంటే ఆ రోడ్డు మీద ఉంది ఒకటి. ఆ, అక్కడ స్టూడెంట్స్ ని వేరే స్కూల్ కి కానీ వేరే బిల్డింగ్ కానీ మారుస్తారన్నారు. ఇంతవరకు అది ఆర్డర్స్ రావాల్సి ఉంది. అలాగే ఎలిగేడు పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు అవుతుంది. దానికి కూడా బిల్డింగ్ ఎంఆర్ఓ ఆఫీస్ ని ఆల్రెడీ ఖరారు చేశారు. తర్వాత ఇంకోటి traffic police station already old police station ఉంది. దానికి ఏమి ఇబ్బంది లేవు. దాని పెయింటింగ్ అయిపోయి రెడీగా ఉంది. సో ఇలా నాలుగు పోలీస్ స్టేషన్స్ ని మనం త్వరలోనే పెయింటింగ్స్ అవన్నీ వేసుకొని ఫర్నిచర్ అన్ని వేసుకొని ఆల్రెడీ మెన్ని కూడా ఆఫీసర్స్ ని కూడా ఇక్కడ అలాట్ చేసుకోవడం జరిగింది. మనకు కొత్తగా ఏం రాలేదు, but with in the commissionerate లో ఉన్న వాళ్ళని అలాట్ చేసుకోవడం జరిగింది. ఇవి ఓన్లీ ఇప్పుడు ఇనాగ్రేషన్స్ బాకీ ఉన్నాయి. సో దాంట్లో భాగంగానే ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్స్ త్వరలోనే ఇనాగ్రేషన్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవడానికి వచ్చాము. ఓకే.